హాయ్ అండి, welcome back to my channel. ఎప్పుడూ ఒకేలా కాకుండా ఈసారి కొత్తగా ఇలా నార్త్ సైడ్ వాళ్ళు ఎలా ప్రిపేర్ చేస్తారో ఆ విధంగా mutton curry ఒకసారి మీరు ప్రిపేర్ చేసి చూడండి. టేస్ట్ అయితే అద్భుత అనకుండా అయితే ఉండలేరండి. సో ఫుల్ వీడియో చూసేయండి, నచ్చితే ఒక లైక్ కూడా ఇవ్వండి. ఈ mutton curry కోసం చాలా తక్కువ ఇంగ్రీడియంట్సే వాడుతున్నానండి. జనరల్గా మేము ఎప్పుడు కూడా హాఫ్ కేజీ అయితే మాకు సరిపోతుందన్నమాట. హాఫ్ కేజీ mutton కి ఇక్కడ చూపిస్తున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా పడతాయి. 3-4 పెద్ద ఉల్లిపాయలు సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. దాంతోపాటు పుదీనా, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం లేదు ఇక్కడ, మొత్తం కూడా సన్నగా తురుముకున్నాను అనమాట. పచ్చిమిర్చి కూడా చాలా సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఇవన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత mutton అనేది శుభ్రంగా క్లీన్ చేసుకున్న mutton తీసుకొని అందులో టేస్ట్కి సరిపడా కల్లుప్పు వేసేసుకోండి. కల్లుప్పు వేసిన తర్వాత కారం కూడా ఒక టేబుల్ స్పూన్ వరకు కూడా పడుతుంది. మీ టేస్ట్కి సరిపడా చూసి వేసుకోండి. దాంతోపాటు కొద్దిగా పసుపు, మరి కొద్దిగా అల్లం చిన్నుల్ని తరిగి పెట్టుకున్నవి కూడా వేసేసి ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది బ్యాచిలర్స్ సైతం చాలా నీట్గా క్లీన్గా ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోయే కర్రీ అండి. mutton curry ఎప్పుడు చేయని వాళ్ళు కూడా ఫస్ట్ టైం ఇలా చేసినా సరే చాలా బాగా కుదురుతుంది. ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసి మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వేసేసాను.
ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే ఉల్లిపాయలు అనేవి నేను ఫ్రై చేయడం లేదు, పచ్చి ఉల్లిపాయలే వేశాను. కాబట్టి ఆ పచ్చి ఉల్లిపాయల స్మెల్ అంతా కూడా బయటకు వచ్చేసి వాటర్ అంతా ఇంక్రీడ్ అవ్వడానికి నేను ఇందులో అయితే పచ్చి ఉల్లిపాయలని బాగా గట్టిగా చేత్తో ఇలా మర్దన చేస్తున్నట్లుగా మొత్తం కలిసిపోయేలాగా ఒక 5 మినిట్స్ వరకు కూడా చేయాలన్నమాట. ఇలా మొత్తం మిక్స్ చేసిన తర్వాత ఇలా ముక్క మొత్తం కూడా ఆ వాటర్ అనేది పట్టేసి ఉప్పు కారాలు బాగా పడుతుంది. ఇప్పుడు కుక్కర్లో ఆయిల్ వేసుకుంటున్నాను. దీనికి సన్ఫ్లవర్ ఆయిల్ కాకుండా శనగ నూనె అయితే చాలా బాగుంటుందండి. ఇక్కడ కొద్దిగా స్పైసెస్ అయితే యాడ్ చేస్తున్నాను. లవంగాలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న mutton ముక్కల్ని కుక్కర్లో వేసేసుకోవాలి. ఆ తర్వాత వీటన్నిటిని కూడా ఒక 15 నిమిషాల పాటు ఫ్రై చేస్తూ ఉండాలన్నమాట. ముక్కలు అనేవి ఆయిల్లో బాగా ఫ్రై అయ్యాయి అనుకున్నప్పుడు వాటర్ కూడా ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. ఆ తర్వాత మామూలుగా కుక్కర్ మూత పెట్టి విజిల్ అవి పెట్టకుండా జస్ట్ ఆవిరి మీద ఒక 15 నిమిషాల పాటు ఉడికించి ఆ తర్వాత చూడండి వాటర్ అంతా కూడా బయటకు వచ్చేసాయి. ఉల్లిపాయలు అనేవి కాస్త పచ్చి వాసన అయితే వదిలేసాయి. ఇప్పుడు ఇందులో నేను కాస్త గరం మసాలా, ఇంట్లో చేసుకున్న ధనియాల పొడి, గరం మసాలా యాడ్ చేస్తున్నాను. దాంతోపాటు ఒక పెద్ద టమాటా కూడా యాడ్ చేశాను. దీంతోపాటు కస్తూరి మేతి సన్నగా చేత్తో ఇలా క్రష్ చేసుకుంటూ వేసుకోవాలి. ఇలా వేస్తే స్మెల్ అనేది చాలా బాగుంటుంది. ఆ తర్వాత కొద్దిగా లైట్గా వాటర్ వేసేసి ఒక 3-4 విజిల్స్ వచ్చేంత వరకు కూడా కుక్కర్లో ఉడికించుకోవాలన్నమాట. లేత mutton అయితే తొందరగా ఉడుకుతుందండి. కాస్త ముదిరిపోయినదైతే మాత్రం 5-6 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికిస్తే మన mutton curry అనేది రెడీ అయిపోతుంది. చూశారు కదా ఎంత సింపుల్గా mutton curry half an hour టైంతో పాటు మీకు వీడియోతో షేర్ చేశాను కదా. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. Thank you.